ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని ఎనగండ్ల గ్రామ సర్పంచ్ దమ్మన్నగారి వీరారెడ్డి అన్నారు. కొల్చారం మండలం ఎనగండ్ల గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కొల్చారం మండలం ఎనగండ్ల గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ సర్పంచ్ దమ్మన్నగారి వీరారెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా గ్రామ ప్రజలు అధికారులకు ఆరు గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తులను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ దమ్మున్నగారి వీరారెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ ప్రజాపాలన కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ సుమలతా బాబు, తహసీల్దార్ గఫర్మియా, ఎంపీడీఓ గణేష్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్, ఆర్ఐ ప్రభాకర్, ఏఈఓలు అంబిక, నిరోష, రోజా, అంగన్వాడీ సూపర్వైజర్ లక్ష్మీ నరసమ్మ, అంగన్వాడీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన ప్రతి ప్రజాపాలన సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఆర్ఓ సార్ గారికి, ఎంపీడీఓ గారికి, మన గ్రామ ప్రజలకు మరియు ప్రెస్ ప్రెస్ వాళ్ళ విలేకరులకు అందరికీ మా ప్రత్యేకమైన శుభవందనాలు. మరి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది ప్రజాపాలన కాలంగా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మరి చిన్నకారు కానీ సన్నకారు కానీ అందరికీ రైతులకు ప్రజలకు మరి అందుబాటులో తేడానికి మరి ఆరు గ్యారెంటీలతో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. ఆరు గ్యారెంటీల్లో మళ్ళీ ప్రతి ఒక్కటి ఏది కావాలన్నా గ్యాస్తో పెట్టుకుంటే ఇల్లు నుంచి ఇందిరమ్మ ఇల్లు నుంచి ప్రతి ఒక్కటి దానికి లబ్ధిదారులకు చేకూర్చడానికి సానుకూలంగా తీసుకున్నాడు. కాబట్టి అందరూ గ్రామంలో ప్రతి ఒక్కరూ మరి ఈ ప్రజాపాలన గురించి మేము వివరించడం జరిగింది. మూడు రోజుల నుంచి గత మూడు రోజుల నుంచి మరి అప్లికేషన్లు తీసుకుంటున్నాం. ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి కాబట్టి అవి ఈ రెండు రోజుల్లో కూడా మొత్తం కంప్లీట్ చేసి మరి మేము మండల మండలం సార్ గారు మరి ఎంఆర్ఓ గారికి మేము అప్పచెప్పగల జరుగుతుంది. మరి వాళ్ళు కూడా మాకు పొద్దున్న నుంచి మంచిగా మరి ఆ మూడు రోజుల నుంచి కూడా వాళ్ళు కూడా మాకు అన్ని విధాలా సహకరిస్తారు కాబట్టి వాళ్ళు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ప్రజలకు కూడా ఇంకా లేని వారికి కూడా మా బయట ఉన్న వాళ్ళకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి అందరూ వచ్చి కూడా ఈ ఈ వినియోగం కూడా అందరూ సద్వినియోగం చేసుకొని ప్రభుత్వంకు సహకరించి ప్రభుత్వం ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.